హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ముందుగా మన మహిళలందరకు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. ఈరోజు మన KVC కిచెన్లో శనగపప్పు పాయసం చేసుకుందాము. శనగపప్పు పాయసానికి కావాల్సిన పదార్థాలు: కప్పు శనగపప్పు అండి, కప్పున్నర బెల్లము, కప్పు శనగపప్పు కప్పున్నర బెల్లం పడుతుందండి. 2 స్పూన్లు రైస్ అండి, 3 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు కిస్మిస్, చిటికెడు సాల్ట్, 3 నుంచి 4 స్పూన్లు కొబ్బరి ముక్కలు అండి, అంటే ఒక చిప్ప, బాదం పప్పు అండి 2 స్పూన్లు, జీడిపప్పు 2 స్పూన్లు, ఇలాచి అండి. ముందుగా మనము శనగపప్పును నానబెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్ కూడా నానబెట్టుకోవాలి. శనగపప్పు నానిపోయింది చూడండి, ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు మనము శనగపప్పును కుక్కర్లో వేసుకోవాలండి. మినిమము 3 విజిల్ రావాలి, అంటే మొల్ల పదునుగా ఉడికించుకోవాలండి, మరీ మెత్తగా ఉడికిపోకూడదు. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకున్నానండి. 3 విజిల్లు వస్తే సరిపోతాయి. రైస్ నానిపోయిందండి నాకు. రైస్ని కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకుందాం. ముందుగా రైస్ మిక్సీలో వేసుకుంటున్నానండి. 2 చెంచాలు రైస్ అని చెప్పాను కదా. కొబ్బరి ముక్కలు అండి, ఒక చిప్ప కొబ్బరి ముక్కలు పడతాయి. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం, మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి, అంటే కొబ్బరి పాల్లా తీసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపించినట్టయితే సరిపోతుంది. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద మనం దేనితోటైతే పాయసం చేసుకుంటున్నామో ఆ గిన్నెని పెట్టుకోవాలి. ఆల్రెడీ మనకు పప్పు ఉడికిపోయింది కదా. ఇప్పుడు నేను కుక్కర్ మూత చేస్తున్నాను చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. పప్పు పాన్లో వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు కప్పున్నర బెల్లం వేసుకోవాలండి. తురుము పెట్టుకుని బెల్లం వేసుకోవాలి, ముక్కలైతే కరగదు. చూడండి, కొంచెం కలుపుకోవాలి. మళ్ళీ ఒక పక్కన స్టవ్ వెలిగించుకోవాలండి, అంటే పప్పు ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ వేపుకుందాము. నెయ్యి వేసుకోవాలండి, 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు జీడిపప్పు వేయించుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఈజీ అయిన ప్రసాదం. ఇప్పుడు బాదం పప్పు వేసుకోవాలండి. నెక్స్ట్ బాదం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి.
కొంచెం కరకరలాడేటట్టు వేగించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడు ముందే ప్రసాదంలో వేసేయకూడదండి, లాస్ట్లో వేసుకోవాలి. ఏగినాయి కదండి, ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. చూడండి, ఈ లోపు మనకి ఉడుకుతుంది పప్పు బెల్లం కలిపి. చూడండి, ఇప్పుడు బెల్లము ముక్కలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉడికింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందు పెట్టుకున్న కొబ్బరి పాలు అవి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అడుగు పట్టకుండా చూసుకోవాలి. అడుగు పడితే మాడిపోతుంది కదా, మాడు స్మెల్ వస్తుంది. జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. అయిపోయినట్లేనండి, దగ్గర పడిపోయింది. కానీ కలుపుతూ ఉండాలి, అడుగు పట్టేస్తుంది లేకపోతే. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీ అయిన నైవేద్యం ఇదే. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. మనం మంట సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. నేను మంట హైలో ఉండిపోయిందని నేను సిమ్లో మారుస్తున్నాను, మర్చిపోయాను మాటల్లో. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. నేను ఒకసారి ఉడిపి వెళ్ళినప్పుడు ఈ ప్రసాదం తిన్నాను, అక్కడ ఎక్కువ ఫేమస్ అండి. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. రెడీ అయిపోయింది వేడి వేడి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శనగపప్పు పాయసం అండి. తొలి శుక్రవారం స్పెషల్. చూడండి ఎంత అందంగా వచ్చిందో. మనకి వరలక్ష్మి పూజ రోజు ఐదో ప్రసాదం కింద కూడా పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాగొచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా మంచి మంచి వీడియో నేను అప్లోడ్ చేస్తాను.
Like, share, subscribe my channel.
Thank you for watching.
Thank you for Watching.